ఫీజుల దోపిడీకి పాల్పడుతూ తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతున్న ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలంటూ కరీంనగర్లో ఏబీవీపీ ఆందోళనకు దిగింది. karimnagar జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఓ దశలో కార్యాలయంలోకి తీసుకెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు ఏబీవీపీ కార్యకర్తలకు మధ్య తోపులాటకు దారితీసింది. క్షణక్షణానికి పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో స్పందించిన పోలీసులు ఏబీవీపీ కార్యకర్తలను బలవంతంగా అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫీజు నియంత్రణ చట్టం తేవాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ కార్యకర్తలు నిబంధనలకు విరుద్ధంగా బుక్స్, యూనిఫారంలు అమ్ముతున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలాగే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యను విస్మరిస్తుందని ధ్వజమెత్తారు. అటు అధికారులు, ఇటు పాలకులు కార్పొరేట్ సంస్థలకు అమ్ముడుపై వారికి కొమ్ము కాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకొని ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలని కోరారు.
ఈరోజు చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు లేని కారణంగా ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా సకాలంలో పాఠ్యపుస్తకాలు అందక ఈరోజు విద్యార్థులు బయట కొనుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో చూస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాదేచ్ఛగా ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ డొనేషన్ల పేరిట లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా ఈరోజు ఎంఈఓలు కావచ్చు, డిఈఓలు కావచ్చు, పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ లేవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే సూటి అడుగుతున్నాం, ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి పని ఈరోజు మీరు కూడా ఏదే పని చేస్తున్నారు. ఏదైతే ఆ ప్రభుత్వం విద్యార్థులను విస్మరించి విద్యారంగాన్ని పూర్తిగా తుంగలో దొక్కుతూ ఈరోజు విద్యార్థుల జీవితాలను అంధకారంలో నెట్టేసిన పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అదే పాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలపైన చర్యలు తీసుకున్న దాఖలు ఎక్కడ లేవు. ఈరోజు కార్పొరేట్కు కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి ఎలక్షన్ ఫండ్కు మీరు వాళ్ళకు కొమ్ము కాస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ పాఠశాలలలో మౌలిక వసతులు కల్పించకుండా, పెండింగ్లో ఉన్నటువంటి అధ్యాపకులని నియమించకుండా ప్రభుత్వ పాఠశాలలని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలలో వాళ్ళ ఇష్టానుసారంగా అక్రమంగా లక్షల లక్షల ఫీజులు దంచుతున్నా కూడా ఈరోజు ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వీటిపైన చర్యలు తీసుకుంటాయని విద్యార్థులు ఆశతోటి ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ఒక విద్యార్థుల ఆశయాలని నిరాశలుగా తీర్చిదిద్దుతున్నాయి. ఈరోజు ఏబీవీపీ DO office ముట్టడి చేయడానికి డిమాండ్లు ఏంటి అంటే, ఈరోజు డిఎస్సి ద్వారా ఖాళీగా ఉన్నటువంటి 24,000 పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలపైన ఫీ నియంత్రణ చట్టం తీసుకురావాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం కల్పిస్తున్నటువంటి భోజనంలో ఎన్నో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఒక భోజనంలో నాణ్యమైన భోజనాన్ని ఈ యొక్క ప్రభుత్వం అందించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది.